వేళ ఈ రాష్ట్ర భవిష్యత్తు అగమ్య గోచరంగా ఉంది. ఈ రాష్ట్రంలో పుట్టడం పాపంగా ఉంది. బిడ్డల భవిష్యత్తు ఏమిటని తల్లిదండ్రులు తలపట్టుకునే పరిస్థితి ఉంది. ఉద్యోగాలు లేవు, అలాగని కొత్త పరిశ్రమలు రావడం లేదు, కొత్త సాఫ్ట్వేర్ కంపెనీలు రావడం లేదు. చీట్ చేసినాడు, దగా చేసినాడు ఈ ముఖ్యమంత్రి, సైకో ముఖ్యమంత్రి. అందువల్ల చంద్రబాబు నాయుడు మళ్ళీ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి ఏదైతే యువత ఉందో యువతకి ఉద్యోగాలు రావాలి, చదువుకున్న పిల్లల భవిష్యత్తు తరాలు మారాలి అనే ఆలోచనతో ఈవేళ సూపర్ 6 కార్యక్రమాన్ని పెట్టారు. అందులో మహాశక్తి కార్యక్రమాన్ని గురించి పిల్లలు కలిపి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈవేళ ఈ దుర్మార్గుడు ఏంటంటే కుటుంబంలో ఒక బిడ్డకే అమ్మఒడిని ఇస్తున్నాడు. అది కలిపి కోతలతో 13,000 రూపాయలు ఇస్తున్నాడు. మళ్ళా తెలుగుదేశం పార్టీ అధికారంకి వచ్చిన తర్వాత ఎంతమంది బిడ్డలుంటే అందరికీ చదువుకోవడానికి సంవత్సరానికి 15,000 రూపాయలు చొప్పున ఇవ్వడానికి ఈ మినీ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. మన పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ప్రమాణం చేసి ఈ విషయాన్ని అందరూ తెలియజేయమని చెప్పారు. అలాగే మహిళలు ఈవేళ నిత్యావసర వస్తువులు పెరిగిపోయి బ్రతికే దుర్భరంగా ఉండి కుటుంబాన్ని లాగే పరిస్థితి లేదు కాబట్టి ప్రతి కుటుంబంలో ఎంతమంది మహిళలు ఉంటే అంతమందికి నెలా నెలా 15,000 రూపాయలు మరి వాళ్ళకి వృత్తి 18,000 రూపాయలు భృతి అందించడానికి, అంటే నెలకు 1,500 చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు మరి వాళ్ళకి ఇవ్వడానికి కలిపి ఈ ప్రభుత్వం నిర్ణయించిందని, మళ్ళా వాళ్ళకి పెన్షన్ ఏజ్ వచ్చిన వరకు 15,000 రూపాయలు చొప్పున 1,500 రూపాయలు చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఇవ్వడానికి నిర్ణయించడం జరిగింది. ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు, అలాగే ఉచిత బస్సు ప్రయాణం. పిల్లలు చదువులకు వెళ్తారు, కాలేజీలకు వెళ్తారు, లేకపోతే చిన్న చిన్న ఉద్యోగాలకు వెళ్తారు, లేకపోతే కన్నవారి ఇంటికి వెళ్తారు, అత్తవారి ఇంటికి వెళ్తారు. మరి ఈవేళ మండే రేట్లకి బస్ ఛార్జీలు కట్టి వాళ్ళు వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళకి పడిన పరిస్థితి కాకుండా పెద్దన్నగా, పెదనాన్నగా, తాతగా ఆ పిల్లలకి, ఆ మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం కలిపి చంద్రబాబు నాయుడు కల్పించారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి పిల్లలు రేపు పొద్దున్న మీ భవిష్యత్తు మారాలన్నా, మన రాతలు మారాలన్నా తెలుగుదేశం పార్టీ రావాలి, చంద్రబాబు నాయుడు రావాలని మీ అందరూ తెలియజేస్తున్నారు.